గత ఎపిసోడ్లో సృష్టి చిన్నపిల్లలా పక్కా వస్తారు కదూ అని రుద్రాని అడిగింది. దానికి రుద్ర, పక్కా, సరే పడుకో, కానీ ఫోన్ కట్ చేయకు అన్నాడు. రుద్ర మాట విని సృష్టి దుప్పటి కప్పుకుని పడుకుని ఫోన్ని చెవి దగ్గర పెట్టుకుంది. సృష్టి మాట్లాడలేదు. రుద్ర కూడా సైలెంట్గా ఉన్నాడు. ఇంతలో శంకర్ తన మౌనం వీడి, దీన్ని నువ్వు అలవాటు చేసుకోకు. లేదంటే మన బిజినెస్ వల్ల చాలా రాత్రులు మనం బయటే ఉండాల్సి వస్తుంది కదా, అప్పుడు తను ఎలా ఉండగలుగుతుంది అన్నాడు. రుద్ర అతని మాటలు విని ఫోన్ని కొంచెం దూరం జరిపి, భయ్యా, తను మన్లాంటిది కాదు కదా, అది నీకు కూడా తెలుసు అన్నాడు. అప్పుడు శంకర్, అయితే మన్లాగా తయారు చేయి, అది అవసరమే కదా అన్నాడు. రుద్ర కొంచెం కోపంగా, లేదు, తను ఎలా ఉన్నా నాకిష్టమే అన్నాడు. వాళ్ళిద్దరూ సీరియస్గా ఉండడం చూసి కాలు వాళ్లని మధ్యలో ఆపుతూ, భయ్యా, ఈ మినిస్టర్ కొడుకు మనల్ని ఎందుకు కలవాలనుకుంటున్నాడు అని అడిగాడు. దానికి శంకర్ వాడిని మందలిస్తూ, సైలెంట్గా ఉండు, నా మాటల మధ్యలో వస్తావా అని కోపంగా అన్నాడు. శంకర్ రుద్రా వైపు చూస్తూ, అందుకే సృష్టిని నీతో ఉంచుకోవద్దని చెప్పా. ఎందుకంటే తను నీ వీక్నెస్ అవుతుందని నాకు తెలుసు. దానివల్ల బాధపడేది ఆమె అవుతుంది. అది కూడా మనవల్లే. తను ఇంకా చిన్నపిల్ల, నుదుటిన సింధూరం పెట్టుకున్నంత మాత్రాన ఒక్కసారిగా పెద్ద మనిషి అయిపోదు. మాస్టర్ తన పువ్వులాంటి కూతురిని ఆ రోహన్ చేతికి అప్పగించడానికి ఎలా సిద్ధమయ్యాడో నాకైతే అర్థం కాలేదు. వాడికి డబ్బు అవసరమైతే సృష్టిని కూడా అమ్మేసేవాడు అన్నాడు. ఇది విని రుద్ర అరుస్తూ, కాని అప్పగించలేదు కదా, ఇప్పుడైతే తను నాది భయ్యా, నేను తనని బాగా చూసుకోగలను అన్నాడు. దానికి శంకర్ కూడా అరుస్తూ, చూసుకోలేవు నువ్వు. నువ్వు ఈ తప్పుడు పనులన్నింటినీ వదిలేయాలి, లేదా సృష్టిని వదిలేయాలి అన్నాడు. రుద్ర శంకర్ వైపు చూశాడు. శంకర్ తన తలపై చెయ్యి వేసి, నా లైఫ్ పాడు చేసుకోవడం చూశాను రుద్రా. సృష్టి అచ్చం ప్రీతిలాగే చాలా సున్నితమైనది. దాన్ని ఈ వాతావరణం నుండి దూరం పెట్టు. నువ్వు తనని ఎప్పటికీ వదిలేయమని నేను చెప్పట్లేదు, కాని పరిస్థితులు చక్కబడే వరకు తను మాస్టర్ దగ్గరే ఉండనివ్వు అన్నాడు. రుద్రాకి శంకర్ మాట నచ్చలేదు. అతను ఏమీ మాట్లాడకుండా అశాంతితో ఫోన్ని మళ్లీ తన చెవి దగ్గర పెట్టుకున్నాడు. కాని అటువైపు నుండి ఎలాంటి శబ్దమూ రాలేదు. బహుశా సృష్టి నిద్రపోయి ఉంటుంది. గంటన్నరలో వాళ్లు ముగ్గురూ లోనావాలాలో ఉన్న దిగంబర్ అహూజా ఫాంహౌస్కి చేరుకున్నారు. అక్కడ జరుగుతున్న పార్టీని చూస్తే అది చాలా జోరుగా ఉందని అర్థమైంది.
రుద్ర తన ఫోన్ని మ్యూట్ చేసి జేబులో పెట్టుకుని ముందుకు వెళ్లాడు. దిగంబర్ అతన్ని దూరం నుంచే గుర్తుపట్టాడు. పొడగరి, విశాలమైన భుజాలు, చెవుల్లో ప్లాటినం పోగులు ధరించిన రుద్ర దబంగ్ పర్సనాలిటీతో ఆ గుంపులో కూడా ప్రత్యేకంగా కనిపించాడు. దిగంబర్ తన చేతులు చాపి రుద్ర దగ్గరకు వచ్చి అతన్ని కౌగలించుకుంటూ, రావయ్యా బర్ఖుర్దార్, చాలాసేపు ఎదురుచూపించావు అన్నాడు. రుద్ర తన చేతితో దిగంబర్ని కొంచెం దూరం జరిపి మెల్లిగా నవ్వుతూ, అంతగా ఏం కాదు మినిస్టర్, ఇప్పుడు రుద్ర మీ ముందు ఉన్నాడు కదా అన్నాడు. రుద్ర రోతార్ వాయిస్ విని దిగంబర్ నవ్వుతూ, మజా వచ్చింది భాయ్, I like your attitude man. పద, నిన్ను సనితో పరిచయం చేస్తా అన్నాడు. అప్పుడే శంకర్, కాలు కూడా అక్కడికి వచ్చారు. దిగంబర్ వాళ్లతో కూడా కలిశాడు. తర్వాత వాళ్లు గుంపుని దాటుకుంటూ ఫామ్హౌస్ లోపలికి వెళ్లారు. అక్కడ హాల్లో సెంటర్ టేబుల్ ముందు వంగి ఉన్న ఒక అబ్బాయి ఒక్కసారిగా డ్రగ్ తీసుకుని ముక్కుని పట్టుకుని మెల్లిగా నొక్కుకున్నాడు. అప్పుడే దిగంబర్, సని my boy, చూడు, నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు. ఇతను రుద్ర. ఇప్పుడు నీతో కలిసి పనిచేస్తాడు అన్నాడు. సని ఒక్కసారి కళ్ళు మూసుకుని తెరిచి రుద్ర వైపు చూస్తూ, కలిసి కాదు, నా కింద పనిచేస్తాడు అన్నాడు. రుద్రవాడి మాటలు విని కోపంతో పెడికిలి బిగించాడు. కాని అతను ఏదైనా మాట్లాడకముందే శంకర్ సనితో, కాని మేం కలిసి పనిచేస్తాం, ఎవరి కిందా కాదు, నీలాంటి వాడి కింద అస్సలు కాదు మినిస్టర్ సాబ్ అంటూ ఆగపోయాడు. అప్పుడు దిగంబర్ శంకర్ని ఆపుతూ, అయ్యో, వాడు ఇప్పుడే మత్తులో ఉన్నాడు. నేను వాడికి చెప్తాను. రండి, మీరు పార్టీ ఎంజాయ్ చేయండి అన్నాడు. వాడి మాట విని కాలు కోపంగా, ఇప్పుడే మత్తులో ఉన్నాడా? కాని వాడి డోల్ చూస్తుంటే వాడు ఎప్పుడూ మత్తులోనే ఉంటాడనిపిస్తుంది అన్నాడు. అప్పుడే రుద్ర ముందుకు వచ్చి సని మొహంపై ఒక గుద్దు గుద్ది తన దంతాలు కొరుకుతూ, నా పక్కన పనిచేయాలనుకుంటున్నావు కదా? అయితే సని బాబా, ఇది గుర్తుపెట్టుకో, నేను ఒక్కసారికి ఒకే పనిచేస్తాను. అందుకే గుర్తుండాలి, రేపు పొద్దున 11 గంటలంటే 11 గంటలకే కలవాలి అన్నాడు. అక్కడ దిగంబర్ అహుజ రుద్రాని చూసి ఏదో మాట్లాడబోతుంటే రుద్ర తన వేలు చూపిస్తూ, దీనికి చెప్పు, నా పక్కన పనిచేయాలంటే వాయిస్ తక్కువగా ఉంచుకోవాలి అన్నాడు. ఇంత చెప్పి వాళ్లు ముగ్గురూ అక్కడి నుంచి బయలుదేరారు. బయటికి వచ్చిన కాలు బార్ కౌంటర్ని చూస్తూ, పదండి భయ్యా, గొంతు ఎండిపోతుంది అన్నాడు. శంకర్, రుద్రావాడి మాట విని నవ్వేశారు. ముగ్గురూ కూర్చున్నారు. రుద్రా, భయ్యా, ఈ దిగంబర్పై ఒక కన్ను వేసి ఉంచాలి అన్నాడు. శంకర్ పార్టీలో ఇటూ అటూ చూస్తూ, మన దందాలో నమ్మకం లాంటి పదాలకి చోటే ఉండదు. అందుకే కన్ను వేసి ఉంచాల్సిందే.
ముఖ్యంగా ఆ శనిపై అన్నాడు. ముగ్గురూ కూర్చుని డ్రింక్ చేస్తుండగా పార్టీ జోరుగా సాగుతోంది. పాటలకు స్టెప్పులు వేస్తున్న అమ్మాయిలతో పాటు చాలామంది రెప్యూటెడ్ మినిస్టర్లు కూడా మత్తులో మునిగి వాళ్లతో డాన్స్ చేస్తున్నారు. అప్పుడే రుద్ర దృష్టి గుంపులో దిగంబర్తో నవ్వుతూ మాట్లాడుతున్న ఒక వ్యక్తిపై పడింది. అతన్ని చూసి రుద్ర ఒక్కసారిగా తన చోటు నుండి లేచి నిలబడ్డాడు. అతను అలా లేవడం చూసి కాలు అడిగాడు, ఏమైంది? ఇంత త్వరగా ఎక్కేసిందా నీకు? రుద్ర శంకర్తో, భయ్యా, ఇతను మనోరా. ఇతను బ్రతికే ఉన్నాడు అన్నాడు. రుద్ర మాట విని శంకర్, కాలు కూడా అటువైపు చూశారు. రుద్ర ముందుకు వచ్చి కోపంతో, భయ్యా, ఇతను బ్రతికే ఉన్నాడు. ఇతను చావలేదు అన్నాడు. అప్పుడు శంకర్ వెంటనే రుద్రాని పట్టుకుంటూ, రుద్రా, వాడి ముందుకి వెళ్ళొద్దు అన్నాడు. రుద్ర కోపంగా అరుస్తూ, ఎందుకు వెళ్ళకూడదు? ఎందుకు వెళ్ళకూడదు? నేను ఇవాళ వాడిని బ్రతికి వదలబోను. వాడు నా జీవితాన్ని నాశనం చేశాడు అన్నాడు. కాలు కూడా రుద్రాని పట్టుకున్నాడు. తర్వాత ఇద్దరూ రుద్రాని లాక్కెళ్తూ బయటికి తీసుకెళ్లారు. శంకర్ రుద్రాకు చెంపపై కొట్టి, రుద్రా, స్పృహలోకి రా అన్నాడు. రుద్రా, లేదు భయ్యా, ఇతనే ఆ మనోరా. ఇతనే ఈ రణ్వీర్ చౌదరిని రుద్రాగా మార్చాడు. నా దగ్గర నుంచి నా అన్నీ లాగేసుకున్నాడు అన్నాడు. శంకర్ రుద్రాని కదిలించి, రుద్రా, ఇప్పుడు వాడు మామూలు ఇన్స్పెక్టర్ కాదు. చూశావు కదా, వాడు రాజకీయ నాయకుల మధ్య ఎలా తిరుగుతున్నాడో. మనం వాడి గురించి అన్నీ తెలుసుకోవాలి రుద్రా. నువ్వు తెలుసుకోవాలి. ఆ తర్వాతే ఏమైనా చేయి. నీపై ఉన్న నిందను తొలగించుకునే అవకాశం వచ్చింది నీకు. బుద్ధితో పనిచేయాలి నువ్వు. నువ్వు ఇక్కడే ఉండు, నేను, రుద్ర ముంబైకి తిరిగి వెళ్తున్నాం. మనోరా గురించి మొత్తం నిజం చెప్పాక ఆ తర్వాత నువ్వు ఏమైనా చేసుకో. అర్థమైంది కదా అన్నాడు. ఇలా చెప్తూ శంకర్ కార్ డోర్ తెరిచాడు. రుద్ర డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. శంకర్ చెప్పిన మాట నిజమే. ఆలోచించకుండా ఏ పనైనా చేస్తే అది రుద్రాని మరోసారి ఏదైనా సమస్యలో పడేయవచ్చు. ఈ మనోరా అనే వ్యక్తే ఇతని హత్య ఆరోపణ రుద్రాపై ఉంది. ఆ కారణంగానే రుద్ర అంటే రణ్వీర్ తన ఇల్లు, ఊరు వదిలి ముంబైకి రావాల్సి వచ్చింది. స్టేట్ లెవెల్లో గోల్డ్ గెలిచి రణ్వీర్ తన ఊరికి పేరు తెచ్చినప్పుడు ఆ సంతోషంలో రణ్వీర్ నాన్నగారు అంటే వీరేంద్ర సింగ్ చౌదరి ఒక గ్రాండ్ పార్టీ కూడా ఇచ్చారు. ఆయన చాలా పెద్ద వ్యాపారవేత్త, అందుకే ఆయన దగ్గర డబ్బుకు పేరుకి కొదవలేదు. ఆయన రుద్ర డబ్బు సంపాదించి ఇవ్వాలని కోరుకోలేదు. బదులుగా రుద్ర దేశం కోసం ఏదైనా చేయాలని ఆయన ఆశించారు.
రుద్ర కూడా అలాగే చేశాడు. తన నాన్న కలని నెరవేర్చడమే తన జీవిత లక్ష్యంగా చేసుకున్నాడు. కాని సంతోషాలు ఎంత తొందరగా వస్తాయో అంత తొందరగా ఒక చెడు దృష్టి తగిలి మాయమైపోతాయని అంటారు కదా. వీరేంద్ర గారికి భాయిజాంకి మధ్య ఏం గొడవ ఉందో, ఆయన ఏం కక్ష సాధింపు చేశాడు అనేది రుద్రాకి కూడా తెలియదు. వీరేంద్ర గారు కూడా అతన్ని ఈ గొడవల మధ్యకు రానివ్వలేదు. ఆ రాత్రి రుద్ర తన గెలుపుకి చాలా సంతోషంగా ఉన్నాడు. తన ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుని ఆలస్యంగా ఇంటికి వచ్చేసరికి తన ఇల్లు మొత్తం అగ్నిజ్వాలలో కాలిపోతోంది. తన చెల్లెలి అరుపులు విని అతను లోపలికి వెళ్లబోతే వాళ్ల పెదనాన్న తన మనుషులతో కలిసి అతన్ని పట్టుకున్నారు. రుద్ర కళ్ల ముందే వాళ్ల అమ్మానాన్న, చిన్న చెల్లెలు అగ్నికి ఆహుతయ్యారు. మరుసటి రోజు పోలీసుల వైపు నుండి నిర్లక్ష్యం, కొన్ని నిజాలు రుద్రాకు తెలిసినప్పుడు అతను ఆవేశంతో ఒంటరిగా పోలీస్ స్టేషన్కు వెళ్లాడు. అక్కడ అతను ఇన్స్పెక్టర్ మనోరాని ఎదుర్కొన్నాడు. తన నాన్న చనిపోకముందు భాయిజాన్పై చాలా కంప్లైంట్లు చేసినా ఎలాంటి చర్య తీసుకోలేదని రుద్రాకు తెలిసింది. అప్పుడు రుద్ర వాడికి వ్యతిరేకంగా గట్టిగా మాట్లాడసాగాడు. అదే సమయంలో రుద్ర మాటను అణచివేయడానికి మనోరా రుద్రాని చంపడానికి ప్రయత్నించాడు. కాని రుద్ర వాళ్లపై పైచేయి సాధించాడు. ఆలోచించకుండా అతను మనోరా పిస్తోల్ లాక్కుని అన్ని బుల్లెట్లని వాడి గుండెల్లోకి దించాడు. రుద్రాపై మర్డర్ కేసు నమోదైంది. అప్పుడు అతని పెదనాన్న అతన్ని అక్కడి నుంచి పారిపోయేలా చేశాడు. ఎందుకంటే అన్ని సాక్ష్యాలు రుద్రాకి వ్యతిరేకంగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్తున్నా? శంకర్ మాట విని రుద్ర తన గతాన్ని వదిలి వర్తమానంలోకి వచ్చినట్టుగా అనిపించింది. ముందు చూస్తే వాళ్లు ముంబై చేరుకున్నారు. అసలు వాళ్లు 2 గంటల్లో ప్రయాణం చేసి ముంబైకి ఎప్పుడు తిరిగి వచ్చారో కూడా రుద్రాకు గుర్తులేదు. శంకర్ అతన్ని చూస్తూ, బుద్ధితో పనిచేయాలి. నువ్వు వాడి నిజం అందరి ముందుకి తీసుకురావాలి. సరే, ఇప్పుడు నీ కారుని నీ అపార్ట్మెంట్ వైపు తిప్పు అన్నాడు. రుద్ర కారు తిప్పాడు. సమయం తెల్లవారుజామున 4 గంటలవుతోంది. రుద్ర అపార్ట్మెంట్కి చేరుకోగానే శంకర్ అతని తలపై చేత్తో నిమురుతూ, బుద్ధితో పనిచేయాలి నువ్వు రుద్రా. ఇప్పుడు సృష్టి కూడా నీ బాధ్యతే. ఒకవేళ తనకి ఏమైనా అయితే నేను నిన్ను వదలను అన్నాడు. రుద్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. రుద్ర పార్కింగ్లోకి వెళ్లి కారు నుంచి ఇంటి అదనపు తాళం తీసి డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చాడు. గదిలో చూస్తే సృష్టి ఫోన్ని తన చెవి దగ్గర పెట్టుకుని నిద్రపోతోంది. ఆమెను చూసి రుద్ర కళ్ళలో తడిచేరింది.
అతను తన సిగరెట్ ప్యాకెట్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. భాయిజాన్ తన కుటుంబాన్ని ఎందుకు చంపాడు? భాయిజాన్తో కలిసి ఆ ఇంట్లో నిప్పు పెట్టిన మూడో వ్యక్తి ఎవరు? ఇవాళ మనోరా బ్రతికి ఉండడం చూసి అతను షాక్ అయ్యాడు. ఈ ప్రశ్నలన్నింటికీ రుద్ర సమాధానం తెలుసుకోవాలి. అందుకే సృష్టి ఎంత మొత్తుకున్నా ఆ చెడ్డ పనులను వదిలి రాలేకపోతున్నాడు. తన కుటుంబానికి జరిగిన అన్యాయాన్ని అతను ఎలా మర్చిపోగలడు? అతనికి ఎలాగైనా భాయిజాన్ కావాలి. ఇదే ఆలోచిస్తూ రుద్ర సిగరెట్ ప్యాకెట్ మొత్తం కాల్చి పారేశాడు. చీకటి పోతోంది. అంటే అతను బాల్కనీలో ఉండి 2 గంటలు దాటింది. శరీరంలో అలసటతో రుద్ర ఇప్పుడు సృష్టి దగ్గరకి వచ్చి తన ఛాతీపై తల ఆనించాడు. తన ఛాతీపై ఏదో బరువు పడినట్లు అనిపించగానే సృష్టి కళ్ళు తెరిచింది. రుద్ర ఆమెకు ఆనుకుని ఉన్నాడు. ఆమె అతన్ని తన నుంచి దూరం చేయడానికి ప్రయత్నిస్తూ, మీరు వచ్చేశారా అని అడిగింది. రుద్ర సృష్టి నడుమును పట్టుకుని మెల్లిగా, భార్యా, నేను పడుకోవాలి అన్నాడు. వాడి మాట విని సృష్టి చేతులు ఆగపోయాయి. ఆమె తన ఛాతీపై ఏదో జారుతున్నట్లు, ఏదో తడి తడిగా అనిపించినట్లు ఫీల్ అయ్యి భయపడింది. ఆమె రుద్రాని అడిగింది, ఏమైంది? మీరు ఏడుస్తున్నారా? రుద్ర ఆమె మాటని మధ్యలోనే ఆపుతూ ఆమె నడుముని పట్టుకుని తన ముఖాన్ని ఆమె ఛాతీలో దాచుకుంటూ, చెప్పాను కదా, నేను పడుకోవాలి అన్నాడు. సృష్టి ఇప్పుడు ఏమీ మాట్లాడలేదు. బహుశా ఇప్పుడు ఆమె సైలెంట్గా ఉండడమే కరెక్ట్ అనుకుంది. ఆమె ఇవాళ తన చేతులతోనే వాడి వీపుపై పెట్టి అతన్ని తన ఛాతీకి హత్తుకుంది. రుద్ర కూడా ఆమెను గట్టిగా పట్టుకున్నాడు. సృష్టి అతని జుట్టును ప్రేమగా నెమరసాగింది. రుద్ర తన పెదవులను ఆమె ఛాతీపై ఆనించాడు. సృష్టి ఇదంతా చూసి తన కళ్ళు మూసుకుంది. కొద్దిసేపటి తర్వాత రుద్ర నిద్రపోయాడని సృష్టికి అర్థమైంది. సృష్టి తన చేతిని చాపి అతన్ని తనని దుప్పటితో కప్పేసింది. అప్పుడే ఒక్కసారిగా ఆమె పక్కన ఉన్న ఫోన్ మోగింది. సృష్టి వెంటనే ఫోన్ తీసుకుని సైలెంట్ చేసింది. ఒక్కసారి రుద్ర వైపు చూసింది. అతను ఇంకా ఆమెపై, ఆమె ఛాతీపై తలపెట్టుకుని పడుకునే ఉన్నాడు. సృష్టి కాల్ లిఫ్ట్ చేస్తూ హలో అంది. అటువైపు నుంచి తానియా, ఈరోజు కాలేజీకి వస్తావు కదా మార్క్ షీట్ తీసుకోవడానికి. నిన్న ఆ యమరాజుని చూసి నేనైతే భయపడిపోయాను. అందుకే నీకు ఏమీ చెప్పలేకపోయాను అంది. సృష్టి రుద్రా వైపు ఒకసారి చూస్తూ, నువ్వేదో ఒకటి మాట్లాడుతావు, వదిలే, నేనైతే ఇవాళ రాలేనేమో అంది. దానికి తానియా, రావేయార్, ఈ సాకుతో మన ముగ్గురు ఫ్రెండ్స్ కూడా కలుస్తాం. రాగిని కూడా వస్తుంది.
తర్వాత తను పెళ్లి చేసుకుని అలహాబాద్ వెళ్ళిపోతుంది అంది. సృష్టి మాటలకి రుద్ర కదలడం మొదలుపెట్టాడు. అప్పుడు సృష్టి తానియాతో, ఒక పని చేయి, నేను రాలేను. మీరు వెళ్ళిపోండి. ఫోన్ పెడుతున్నా, తర్వాత మాట్లాడతాను అంది. తాన్యా పట్టుబడుతూ, నాకేం తెలీదు. నేను నీ బసంతి తీసుకుని వస్తున్నా. దానిపై కూర్చుని మన ముగ్గురం ఈరోజు కాలేజీ చుట్టూ చక్కలు కొడతాం అంది. సృష్టి ఏమీ మాట్లాడలేదు. కాని తాన్యా ఒక్కసారి మళ్ళీ అరుస్తూ, నేను వస్తున్నా అంది. సృష్టి కాల్ కట్చేసింది. ఆమె రుద్ర వైపు చూసింది. ఇప్పుడు ఆమె అతని ముఖాన్ని బాగా చూడగలుగుతోంది. సృష్టి అతన్ని చూసి తనలో తను గొనుగుతూ, ఏమైంది? ఎందుకు ఏడ్చాడు? ఏముంది ఇవాళ ఇతను ఇలా ఉండడానికి అని ఆలోచిస్తూ సృష్టి సైలెంట్గా అయిపోయింది. ఏదో విషయం ఉందని ఆమెకి అర్థమైంది. ఇకపై కథను చదవడానికి మై డెవిల్ హస్బెండ్ చూస్తూ ఉండండి.